మనం భారతీయులము నాలుగవది ఒకటి కోరుకుంటాం, మోక్షము అని. ఇక్కడ మనకు అన్నీ కావాలా, పైన పోయినా కూడా కావాలా. ఎప్పటికీ ఈ కావాలా కావాలా అనే కోరిక మట్టుకు మనకు పోతలేదు. పెట్టాల్సిన చోట ధ్యాస పెట్టకుండా ఎక్కడెక్కడో ధ్యాస పెట్టి ఎక్కడెక్కడో ఏమో కావాలని వెతుకుంటాం. మన శ్వాసలోనే మన లాంగ్ లైఫ్ దాగి ఉంది. ధ్యానం చేసే పద్ధతి ప్రపంచంలో పత్రీజీ గారు కనిపెట్టలే. మొదటి నుంచి వేద సంస్కృతిలో ధ్యానం అనేది ఉండనే ఉంది. దానికి ఒక కొత్త రూపు, కొత్త ఊపు ఇచ్చిన మహానుభావుడు శ్రీమాన్ పత్రి. ఒకప్పుడు మేము పంతొమ్మిది వందల నలభై ఐదు ప్రాంతంలో మా గురువుగారి దగ్గర సేవలు పూర్తి చేసుకొని ఎంతో అంతో జ్ఞానము పొంది ఆయన అనుమతిస్తే సన్యాస దీక్ష తీసుకొని అప్పటి నుంచి దేశమంతా అనేక పర్యాయాలు తిరుగుతూ ఉండేవాళ్ళం. అట్లా ఈ పంతొమ్మిది వందల తొంభై ఆ తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలలో, అంటే పత్రీజీ గారు మొట్టమొదటి పిరమిడ్ కర్నూలులో కట్టి ఆ తర్వాత ఒకటి రెండు పిరమిడ్లు కట్టుతున్న సమయంలో కర్నూలుకు చుట్టుపక్కలలోనే మేము ఆ రాఘవేంద్ర స్వామిని చూసేదానికి పోయినప్పుడు ఈ పోస్టర్ల మీద ఎక్కడ చూసినా పిరమిడ్లు, ఈ గడ్డమైన మాకు కనపడ్డాడు. మా ఉన్న గుళ్ళకు ధూపదీప నైవేద్యాలు లేకుండా పోతా ఉంటే ఈయనేంద్ర ఈ శవాల పిరమిడ్లు తీసుకొని వచ్చి ఈడబెట్టాడు. ఆసనాలు వేసుకొని ప్రాణాయామాలు చేస్తే తప్ప ఆత్మతత్వం మాకు తెలిసి సావలే. ఈయనేమో కళ్ళు మూసుకో నీకు అన్నీ తెలిసిపోతాయి, శ్వాసను గమనించు అంటాడు, మంత్రాలు కూడా లేవు, జనాల్ని పాడు చేస్తున్నాడు ఈయన అని ఆయన దగ్గరికి పోయాను. అసలు నువ్వు బాగున్నోడివేనా, ధర్మాన్ని నాశనం చేస్తాంటావని ఒక అరగంట సేపు తిట్టాను. చేసిన తప్పు ఒప్పుకోవాలి. ఆ మహానుభావుడు అరగంట సేపు గడ్డం కింద చేయి పెట్టుకొని ఊ ఊ అని గమ్మని విన్నారు. విన్న తర్వాత అన్నారు, నేను ఒక చిన్న పని చెప్తా చేస్తావా అని. మరి ఇంతసేపు తిడితే గమ్మునున్నాడు, ఆయన చెప్పిన పని చేయాలిగా, ఏం చేయమంటావు అన్నాడు. అక్కడ ఒక చిన్న పిరమిడ్ ఉంది, ఒక్క అరగంట నా కోసం దాంట్లో కూర్చొని బయటికి రా అన్నాడు. అప్పుడు టైం చూసుకున్నాను, టైం రెండు అయింది. ఈయన చెప్పాడు, ఏంలే దాంట్లో కూర్చొని వస్తే ఏమవుతుంది అనుకొని లోపలికి వెళ్ళి కూర్చున్నా. అరగంట అని చెప్పి కూర్చున్న నేను ఆ రోజు సాయంత్రం ఆరున్నరకు బయటకు వచ్చా.
దానికి ముందే మా విధానంలో మేము ఇంతో అంతో ఆ విశ్వశక్తితో కనెక్షన్ అయి ఉన్నాం కాబట్టి ఆ పిరమిడ్లో మాకు అరగంట లోపలనే ఆ కనెక్టివిటీ పెరిగి సమాధి స్థితిలోకి వెళ్ళిపోగలిగినాము అంటే అప్పుడు నాకు ఆ పిరమిడ్ గొప్పతనం అర్థమైంది. ఈ ఈజిప్టులో ఎప్పుడో ఐదు వేల ఏళ్ల కింద పిరమిడ్లు కట్టినారు, దాని రెప్లికా ఇది కాదు. వాళ్ళు ఆ పిరమిడ్ కట్టేదానికి మూల కారణము మన సనాతన ధర్మంలో మనము కొన్ని వేల వేల సంవత్సరాల కింది నుంచే మూడు రకాల పిరమిడ్లను మనం పూజలు చేస్తూ ఉన్నాము. అందులో ఒకటి జీవితంలో ఒక్కసారన్నా పోయి రావాలా అనుకునే కైలాస పర్వతం, అది ఏ ఆకారంలో ఉంటుంది? రెండవది మనకి ఇక్కడ ఎన్నో ఆలయాలు ఉన్నాయి. ఆ ఆలయాలలో గర్భాలయము అనేది ఒకటి ఉంటుంది. ఆ గర్భాలయ నిర్మాణం ఎలాగుంటుంది? ఇప్పుడు మనము శరన్నవరాత్రులు చేసుకుంటున్నాం అమ్మవారిది. అమ్మవారికి అత్యంత ఇష్టమైంది శ్రీచక్ర మేరు. ఆ మేరువు ఎలాగుంటుంది? పిరమిడ్ ఆకారం. ఆ మేరువు fifty one point five two అనే యాంగిల్తో ఉన్నప్పుడే బిందు స్థానంలో ఉన్నటువంటి సర్వానందమయీ చక్రస్వామిని ఫలితము ఉంటుంది అని మన పూర్వీకులు ఆ నవార్ణవ మంత్రాన్ని తొమ్మిది అంతస్తులుగా అంత పకడ్బందీగా ఆకారంలోనే మనకు ఇచ్చారు. పిరమిడ్లు కొత్త ఏం కావు. అప్పుడు నాకు ఆ సంగతి తెలిసి వచ్చింది. అసలు మనిషికి జ్ఞానం అంటూ వచ్చినాక వానిలోని అహంకారం పక్కకు పోతుంది, వినయత వస్తుంది. నేను గొప్ప నేను గొప్ప అనుకుంటున్నప్పుడు అదేమో మీ తెలుగులో అంటారు, తాడి తంతే తల, తాడిని తలే తనేవాడు ఉంటే వాడి తల తనేవాడు ఉంటాడు అని. సో ఒకనికి మించి ఒకడికి, ఒకడికి ఉన్న జ్ఞానం ఒకడికి ఉండదు. నాకున్న జ్ఞానమే గొప్పది అనుకుంటే ఎట్లా? అన్ని జ్ఞానాలకు మించిన సంపూర్ణ జ్ఞానం ఒకటి ఉన్నప్పుడు పాతకాలంలో విద్యార్థులు గురువుల దగ్గరికి పోయి ఏది నేను తెలుసుకుంటే నాకు సర్వము తెలుస్తుందో ఆ విద్య నాకు తెలియజేయ గురువు గారు అని చెప్పి వేడుకొని ఆ విద్యను పొందేవాడు. అది ఆత్మవిద్య. ఆత్మవిద్య ఒకటి రెండు దినాల్లో వచ్చేది కాదు. నూట ఎనిమిది ఉపనిషత్తులు దాని వెనక ఉన్నాయి, నాలుగు వేదాలు ఉన్నాయి, ఐదు వందల యాభై ఐదు బ్రహ్మసూత్రాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, భారత భాగవతాలు ఉన్నాయి. ఇన్నిటినీ చదివితే తప్ప ఆ జ్ఞానం ఏదో తెలుసావు. మీదో భారతము రామాయణం సరే, ఇప్పుడు ఇదన్నా అందరికీ తెలిసినవి. వేదాలు మీరు ఎవరు చదివి ఉంటారు, నాకు గ్యారంటీగా తెలుసు. ఉపనిషత్తులు పేర్లన్నా విని ఉంటారు.